ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనము దేవుని మహిమార్థమై పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమయమున దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మాట తప్పని మహోన్నతుడు అనే అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనకారుడు 146వ కీర్తన 6వ వచనములో ఇలాగా విషయం తెలియచేస్తున్నాడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సమస్తమును సృజించినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు. ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. దేవుడు మాట తప్పని దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదేనో మాట తప్పని మహోన్నతుని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క మాట ప్రశస్తమైంది, ప్రభావం కలదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నీవు ఎవరికి మొరపెడుతున్నావో ఆయన స్వభావమును ఆయన గుణగణాలను తెలుసుకుని ఉండాలి. ఆయన స్వభావములతో ఒకటి మాట తప్పని వాడు. దేవుని యొక్క స్వభావములలో ఆయన మాట తప్పని వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నారు. అందుకనే యెషయా గ్రంథం మనం గమనిస్తే, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను అని దేవుని యొక్క వాగ్దానము మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క స్వభావములలో మొట్టమొదటి విషయం గమనిస్తే మాట తప్పని వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. ఆయన చెప్పి నెరవేర్చుకునునా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండునా అని సంఖ్యాకాండం 23వ అధ్యాయము 19వ వచనములో భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన అబద్ధమాడుటకు మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. ఆయన చెప్పి నెరవేర్చే దేవుడు. అంత మాత్రమే కాదు, మాట తప్పని మహాదేవుడు, మాట తప్పని మహోన్నతుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున మాట తప్పని మహోన్నతుడు మహాదేవుని గురించి మనము ధ్యానం చేస్తుండగా ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మానవులు అబద్ధాలు ఆడతారు, దేవుడు మానవుడి వంటి వాడు కాదు. ఆయన అబద్ధమాడడు, ఆయన మాట ఇచ్చేదాన్ని నెరవేర్చే మహోన్నతుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకని ఆయన మాట తప్పని వాడు. అందుకే ప్రార్థనలో దేవుడిచ్చిన మాటలు మనం గుర్తు చేసుకోవాలి. నీకెన్ని వాగ్దానాలు ఇచ్చాడో అవన్నీ కూడా నీ కుటుంబంలో, నీ జీవితంలో నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఆయన నెరవేర్చే దేవుడని, మాట తప్పని మహాదేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మాటను నెరవేర్చి నీ మాట చొప్పున దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, అబ్రహాంతో దేవుడు అంటాడు, నిన్ను ఆశీర్వదించి గొప్ప జనముగా చేస్తానని అబ్రహాంతో అది ఆదికాండం 12వ అధ్యాయంలో భక్తులు తెలియజేస్తు. నిజమే, వాగ్దానం ఇచ్చి ఆయన నెరవేర్చే దేవుడు, వాగ్దానం చేసి మాట తప్పని మహోన్నతుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు నిజముగా మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెషయా గ్రంథములు ఇలాగా భక్తులు తెలియజేస్తున్నాడు, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టుదును, నెరవేర్చుదును అని యెషయా గ్రంథం 60 అధ్యాయము 22 వచనములో భక్తుడు తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మాట తప్పని దేవుడు మహోన్నతుడని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో మనం గమనిస్తే దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట నెరవేరుస్తాడని తన హృదయంలో భద్రపరుచుకుంటే ఆయన సమస్తాన్ని మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన తన క్రియలన్నీ కూడా మనకు మధ్య జరిగిస్తున్నప్పుడు మనం వాటిని హృదయంలో భద్రం చేసుకొని బలపరుచుకోవాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరియమ్మ జీవితం మనం గమనిస్తే అక్కడ చెప్పబడిన మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రం చేసుకునే లూకా సువార్త 2:19 చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, ఆయన సమస్తము అనుగ్రహించే దేవుడు, ఆయన సమస్తము మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే దేవుని గమనించండి, ఆయన మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన ప్రతి మాట మన హృదయంలో మనం భద్రపోసుకోగలిగితే ఆయన సెలవిచ్చిన ప్రతి మాట నిరర్ధకము కాదు. ఎందుకంటే ఆయన మాట తప్పని దేవుడు, మాట తప్పని దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చునని కీర్తనకారుడు 37వ కీర్తన 5వ వచనంలో తెలియచేస్తుంది. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, మాట తప్పని దేవుని ప్రార్థిస్తూ స్తుతిస్తూ ప్రార్థనలో ఆయన నీకు సెలవిచ్చిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రార్థన చేస్తే ఆయన నెరవేర్చే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మనము ఒక సత్యాన్ని గమనించాలి. మాట తప్పని మహాదేవుడు మన మధ్య ఉన్నాడు.
మనతో ఉన్నాడు. ఆయన మాట తప్పని దేవుడని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనం ముందుకు సాగాలని ఈ ఉదయకాలమున మాట తప్పని దేవుని మహాకృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకు తోడయుండుగాక. Amen, amen. May God bless you.